హాయ్ బ్రదర్, నేను వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే ఇలా మన ఛానల్లో ఎవరైనా వీడియోస్ అమ్మక పొట్టే మీ జీవాలు అమ్మకానికి పెట్టాలనుకుంటే ఆ ఫోన్ అడ్డం పెట్టి రెండు నిమిషాలు నీట్గా వీడియో తీసి మీ గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలు అయితే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, మీ ఊరు, మీ అడ్రస్సు, మీ ఫోన్ నెంబరు డీటెయిల్స్ కరెక్ట్గా కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, నా వాట్సాప్ నెంబర్కి పంపించారంటే ఇలా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాం బ్రదర్. ఎవరైనా కావాల్సిన వాళ్ళు మీ నెంబర్లకు కాల్ చేసి మీ దగ్గరకు వచ్చి మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఇలా మన ఛానల్ అమ్మకానికి పెట్టాలనుకుంటే ఫోన్ అడ్డం పెట్టే రెండు నిమిషాలు నీట్గా వీడియో బ్రదర్. ఆ ఫోన్ చాలామంది అడ్డం పెట్టకముందు నిలువు పెట్టి ఆన్ చేసి అడ్డం తిప్పుతున్నారు బ్రదర్. అలా తిప్పడం వల్ల ఏంటంటే వీడియో సగమే క్లారిటీ రాదు. షార్ట్ వీడియో ఎలా వస్తుందో అలా సగం వీడియో వస్తుంది. కాబట్టి మీరు ఫోను వీడియో తీసేటప్పుడు అడ్డం పెట్టిన తర్వాత వీడియో ఆన్ చేస్తే నీట్గా వస్తుంది బ్రదర్. కాబట్టి ప్రతి ఒక్కరికి అదే చెప్తున్నారు, ప్రతి ఒక్కరు అదే చేస్తున్నారు మళ్ళీ కూడా. ఓకే బ్రదర్, ఇంకా పోతే మనకి ఈ వీడియోలో కనిపించే నెల్లూరు జుడిపి పిల్లలు మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు అనేది బ్రదర్ పంపించలేదు. కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ ఉంటే బ్రదర్ నెంబర్ కాల్ చేసి మాట్లాడచ్చు. పిల్లలు ఎన్ని అనేది చెప్పలేదు. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి అని చెప్పారు బ్రదరు. ఇది జత ప్రైజ్ వచ్చేసి ఇరవై మూడు వేల రూపాయలుగా చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కదన్న, బేరం చేసుకునే అవకాశం ఉంది, ఖచ్చితంగా తగ్గే అవకాశం ఉంది. మీరు బ్రదర్తో మాట్లాడుకోవచ్చు, అది ఫైనల్ రేట్ కాదు. ఇంకపోతే అడ్రస్ వచ్చేసి ఇది మనకి సంగం మండలం నుండి దువ్వూరు విలేజ్ నుంచి ఉన్నాయి బ్రదర్. ఇవి సంగం మండలం సంగం మండలం దువ్వూరు విలేజ్ బ్రదర్. ఇది నెల్లూరు డిస్టిక్ నుంచి ఉన్నాయి. ఎవరికైనా కావాల్సి ఉంటే బ్రదర్ నెంబర్ టైటిల్లో ఉంటుంది, బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీరు మాట్లాడచ్చు. బ్రదరు జత ప్రైజ్ ఇరవై మూడు వేలుగా చెప్పాడు, ఫైనల్ రేట్గా బేరం చేసుకునే అవకాశం ఉంది బ్రదర్. ఓకే బ్రదర్, ఈ వీడియో ఇలా వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేయాలంటే కింద టైటిల్లో మీరు ఎవరైనా అమ్మకానికి పెట్టాలి అనుకుంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్కి మీరు మీ డీటెయిల్స్, మీ జీవాలు అయితే అమ్మాలనుకునే వాళ్ళైతే వీడియో తీసి మీ డీటెయిల్స్, మీ ఫోన్ నెంబరు అన్నీ నా వాట్సాప్ నెంబర్ పంపించారంటే నేను ఈ వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.